తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను తన్మయ్. రైట్, ముందుగా దేశంలో ఉన్న ప్రజలందరికీ ఒక హెచ్చరిక, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా హెచ్చరిక ఇది. ఎందుకంటే దేశంలో కరోనా అనేది తీవ్రంగా స్ప్రెడ్ అవుతూ ఉంది. సో ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. మరోవైపు మనం చూసుకున్నట్లయితే కొంత అప్రమత్తంగా ఉండండి. ఈసారి వచ్చేటువంటి వేరియంట్ కొంత తక్కువ స్థాయిలోనే వస్తూ ఉన్నప్పటికీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి అనేది కేంద్ర ఆరోగ్య శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్న పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం గడిచిన కొద్ది రోజుల నుంచి అసలు దేశంలో కరోనా ఎలా విజృంభిస్తుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ శాతం ఉంది, వీటికి సంబంధించిన ఒకసారి డీటెయిల్ చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా దేశంలో కరోనా పెరుగుతూ ఉంది. మహారాష్ట్రలో 21 ఈరోజు వచ్చినటువంటి ఇది లేటెస్ట్ అప్డేట్. మొన్న మనం చూసుకుంటే ఇద్దరు మృతి చెందినటువంటి ఘటన చోటు చేసుకుంది. మళ్ళీ ఇద్దరు ఈరోజు కూడా మృతి చెందారు. సో మహారాష్ట్రకు చెందినటువంటి 21 ఏళ్ల యువకుడు మృతి చెందాడు. అదేవిధంగా బెంగళూరులో 54 ఏళ్ల వృద్ధుడు కూడా కరోనాతో మృతి చెందినటువంటి ఘటన చోటు చేసుకుంది. ఇక ఓవరాల్గా అసలు దేశంలో ఎన్ని కరోనా కేసులు పెరుగుతూ ఉన్నాయని చూస్తే దేశంలో పెరుగుతున్న కరోనా కేసులు కేరళలో 273 కేసులు నమోదు కాగా, తమిళనాడులో దాదాపు 66 కేసులు ఉన్నాయి, మహారాష్ట్రలో 56, ఢిల్లీలో 23. అదేవిధంగా మనం కర్ణాటకలో చూసుకుంటే 36 కేసెస్ ఉన్నాయి, యాక్టివ్ కేసెస్ ఇవన్నీ కూడా. యూపీలో 4 కేసులు ఉన్నాయి. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నప్పటికీ 3 కేసులు ఇప్పటివరకు నమోదైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. దేశంలో మరొక లాక్డౌన్ పడేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే గడిచిన వారం రోజులలోనే కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది. మొన్నటి వరకు కేవలం 256 కేసెస్ మాత్రమే దేశవ్యాప్తంగా ఉంటే ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి కేసుల సంఖ్య చూస్తే ఘోరంగా పెరుగుతూ ఉంది. ఇప్పటికే 1000 వరకు చేరుకున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. కేసెస్ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతా ఉంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా మాస్కులు మరి అదేవిధంగా శానిటైజర్లు వాడాలి. తప్పకుండా బయటకు వెళ్ళేటువంటి నేపథ్యంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. పెరుగుతున్నటువంటి కేసెస్ రోజు రోజుకి పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కొంత అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న సిచ్యువేషన్స్ కూడా కనబడతా ఉన్నాయి. మీరు వెళ్ళేటువంటి ఫంక్షన్స్ కానీ, ఈవెంట్స్ కానీ, ఇంకేదైనా అకేషన్స్ ఇట్లాంటివి వెళ్తే కొంత జాగ్రత్తగా వహించాలి, జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. గతంలో 2 లాక్డౌన్స్లలో కూడా మనం ఏ విధంగా అయితే మాస్కులు ధరించడంతో పాటుగా శానిటైజర్ ఉపయోగించామో అదే విధంగా మళ్ళీ యూజ్ చేయాలి. ఎందుకంటే కొంత వేరియంట్ అనేది తక్కువ శాతంలోనే వస్తున్నప్పటికీ మరణించేటువంటి వాళ్ళ సంఖ్య మాత్రం పెరుగుతున్న సిచ్యువేషన్ కనబడుతూ ఉన్నాయి. ఇప్పటికే 4 మృతి చెందారు కరోనాతో. సో మళ్ళీ కూడా ఒక వేరియంట్ అనేది పెద్ద ఎత్తున విజృంభిస్తా ఉన్న నేపథ్యంలో సరికొత్తగా వస్తున్నటువంటి కరోనాతో ఎంతో మంది ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. సో ఇప్పటికే అప్రమత్తంగా ఉండండి. అప్రమత్తంగా ఉండడంతో పాటుగా కొంత జాగ్రత్తలు కూడా వహించండి. ఈ యొక్క లక్షణాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటే దగ్గు, జలుబుతో పాటుగా నీరసంగా ఉండడం, బాడీలో పెయిన్స్ రావడం ఇటువంటివి ఎక్కువ శాతం ఉంటాయి. సో వీటిని గ్రహించి వెంటనే కొంత టెస్టులు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వేరియంట్ కొంత మన బాడీలో అస్వస్థతకు గురైనా, లేదనుకుంటే బాడీ నీరసంగా అనిపించినా, మరొక సైడ్ మనం చూసుకుంటే దగ్గు కానీ తుమ్ము లాంటివి లేదంటే హెడేక్ లాంటివి ఏమన్నా ఇబ్బందులు అనిపించినా కూడా వెంటనే హాస్పిటల్ని సంప్రదించి ఒకసారి టెస్ట్ చేయించుకోండి. వాటికి సంబంధించినటువంటి సరైన మెడిసిన్స్ వాడే ప్రయత్నం చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.